మన్యం ప్రజలతో కలిసి బ్రిటిషర్లపై అల్లూరి సీతారామరాజు చేసిన పోరాటం చిరస్మరణీయం. కానీ ఆయుధాల కోసం పోలీస్ స్టేషన్లపై ఆయన చేసిన దాడులను చూపిస్తూ అల్లూరిపై బందిపోటు ముద్ర వేసేందుకు బ్రిటిషర్లు విశ్వ ప్రయత్నం చేశారు. మరి అల్లూరి నిజంగానే బందిపోటు అయ్యుంటే ప్రజలు ఆయన వెంట నడిచేవారా? అస్సలు కాదు. సీతారామరాజు బందిపోటు కాదని ఆయన ఉద్యమ టాక్టిక్స్ నిరూపిస్తాయి. వాటిల్లో చాలా ముఖ్యమైనది నేను మీకు చెబుతాను. ఏ పోలీస్ స్టేషన్పై ఎప్పుడు ఎక్కడ ఎలా దాడి చేస్తున్నానో చెప్పి మరీ చేసేవారు అల్లూరి. బాణానికి మిరపకాయ చుట్టి దానితో పాటు చిన్న చీటీని అతికించి పోలీసుల దగ్గర గురిపెట్టేవారు. వాటిల్లో అన్ని వివరాలు ఉండేవి. అలా చెప్పి మరీ దర్జాగా స్టేషన్లోకి వెళ్లేవారు. అంతేకాదు, స్టేషన్ల నుంచి ఆయుధాలు తీసుకున్న తర్వాత స్టేషన్ డైరీలో వాటికి సంబంధించిన పూర్తి వివరాలను రాసి సంతకం చేసి వెళ్లేవారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ప్రతిసారి డైరీలో అల్లూరి ఎంట్రీ ఉండేది. ఇది చాలదా అల్లూరి బందిపోటు కాదని నిరూపించేందుకు? అల్లూరిని డైరెక్ట్గా ఏం చెయ్యలేకే ఆయనపై ఆ కాలంలో తప్పుడు ప్రచారాలు చేశారు. విప్లవ వీరుడిపై చేసిన వీడియో లింక్ కిందిస్తాను, చూసేయండి.